Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చపాతీలు చాలా స్మూత్గా టేస్టీగా మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ చపాతీలు మనకు ఒక 3-4 రోజులు ఉన్నా కూడా అంత సాఫ్ట్గా పాడవకుండా ఉంటాయండి. మామూలుగా మనం వర్కింగ్ ఉమెన్స్ అలాగే మనం ఎప్పుడన్నా సాఫ్ట్ చపాతీలు చేసుకోవాలంటే ఈ మెథడ్లో మనం ఈజీగా టేస్టీగా చపాతీల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇది ఒక పావు కేజీ గోధుమ పిండి ఉంటుందండి. ఇది ఆశీర్వాద్ అండి, ఆశీర్వాద్ గోధుమ పిండి. ఇందులో ఏం మైదా కూడా ఏం కలపాల్సిన అవసరం లేదు. మనకు చపాతీలు అనేటివి చాలా సాఫ్ట్గా వస్తాయి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇది మామూలు నార్మల్ వాటరే, కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగని కొంచెం నీళ్ళు నీళ్ళుగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. కలిపేటప్పుడే చూడండి ఇలా అనుకుంటూ రావాలి ఒక సైడ్కి ఈ పిండినని. మనకు ఇలాంటి బౌల్ అయితే ఈ విధంగా ఎడ్జెస్ని ఇలా అంటూ ఈ పిండిని కలుపుకోవచ్చు. అప్పుడు మనకు చపాతీలు అనేటివి సాఫ్ట్గా వస్తాయి. ఒకేసారి మనం ఎక్కువ వాటర్ వేయకూడదు. మనకు ఎంతసేపు అయినా కూడా ఈ చపాతీలు ఈ విధంగా చేసుకుంటే అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇలా కొంచెం ఇలా వేళ్లతో నొక్కాలి ఈ పిండిని. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి, మరి గట్టిగా కాకుండా మీడియంగా. పిండి అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసేసుకొని మళ్ళీ ఒకసారి పిండినంతా ఇలా కలిపేసేసుకోవాలి. మామూలుగా మనం చపాతీని పాలు వేసి అలాగే పెరుగు, చక్కెర అలా వేసి డిఫరెంట్ స్టైల్లో చేయించండి. ఏం లేకపోయినా కూడా ఈ విధంగా సింపుల్గా కూడా మనం సాఫ్ట్గా చపాతీలు అనేటివి ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మినిమం ఒక అరగంటన్నా ఈ పిండిని నానబెట్టాలండి. లేదు మనం ఒక్కొక్కసారి టైం లేనప్పుడు కూడా వెంటనే కూడా చపాతీలు అనేటివి సాఫ్ట్గా కూడా చేసేసుకోవచ్చు. కానీ టైం ఉంటే మాత్రం మనకు ఒక అరగంట కానీ లేదు మినిమం ఒక 10 నిమిషాలు కానీ ఈ పిండిని నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని నానబెట్టేద్దామండి. మినిమం ఒక 15 నిమిషాలన్నా అండి. చూద్దాం, నేను ఒక 15 నిమిషాలు మాత్రమే ఈ పిండిని నానబెట్టి పెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ పిండిని కలిపేసేసుకోవాలి. తర్వాత మనకు ఏ సైజులో చపాతీలు కావాలనో ఆ సైజులో ఇలా బాల్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, నేను అన్నీ ఈ విధంగా చేసి పెట్టేశాను. ఇప్పుడు మనం చపాతీని రుద్దేసుకుందాం. ఇలా పూరి పీట తీసేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకోవాలి. ఇప్పుడు చపాతీని ఈ విధంగా చిన్న పూరి సైజు లాగా రుద్దేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం చపాతీని ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా పొడిపిండి వేసేసుకొని చపాతీని రుద్దేసుకోవాలి. మరీ పలుచుగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ని రుద్దుకుంటూ చూడండి, ఈ మందంతో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఈ చపాతీని మనం ఈ విధంగా కాకుండా ఇంకా డిఫరెంట్ స్టైల్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందులాగే ఈ విధంగా రుద్దేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ని వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పొడిపిండి వేసేసుకొని చేసేసుకోవాలి. ఇలా మనం చపాతీ రుద్దేటప్పుడే ఎడ్జెస్ని కూడా రుద్దేసుకుంటూ వస్తే మనకు చివరలా మందంగా లేకుండా ఉంటుంది. అంతే అండి. చూసారు కదా, ఈ మెథడ్లో చేసుకోవచ్చు. మరి ఎక్కువ పిండి లేకుండా ఇలా మీడియంగా చేసేసుకుంటే మనకు చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇంకొక మెథడ్ చూద్దాం. మళ్ళీ అదే విధంగా చేసేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా చేసేసుకోవాలి. మళ్ళీ పొడిపిండి వేసేసుకొని రుద్దేసుకోవాలి. చూసారు కదండి ఈ మోడల్లో. తర్వాత ఇంకొక మెథడ్, దీన్ని కూడా పూరీలాగా రుద్దేసుకోవాలి. ముందుగా ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఇప్పుడు చాక్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఇదంతా కూడా ఈ విధంగా చేయాలి.
చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇలా అనేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ పొడిపిండి వేసేసుకొని రుద్దేసుకోవడమే. లేదు ఇదంతా ఏం లేకుండా కూడా నార్మల్గా కూడా మనం ఈ విధంగా పూరీలాగా రుద్దేసి కూడా సాఫ్ట్గా కూడా మనం చపాతీలని చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు మనం 4 రకాలుగా ఈ చపాతీని చేసేసాము. వీటిని ఇప్పుడు మనం కాల్ చేసుకుందాము, ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చపాతీ ప్యాన్ పెట్టేసుకొని మనం చపాతీకి సపరేట్గా పెట్టుకోవాలండి. దోశలు వేసామంటే రావు, బాగా వేడెక్కాలి. ఇప్పుడు ఈ చపాతీని వేసేద్దాము. ఫ్లేమ్ని హైలోనే పెట్టాలి. ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఇలా మనం గరిటతో ప్రెస్ చేయాలి ఎడ్జెస్లో. ఇప్పుడు బ్రష్ తోటి ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే బటర్తో కానీ నెయ్యితో కానీ చేసుకోవచ్చు. ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మనం హైకి లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ బ్రష్తోని ఆయిల్ని అప్లై చేయాలి. ఇలా మనం ఎడ్జెస్లో ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చపాతీని గరిటతో ఇలా తిప్పుతూ ఫ్రై చేసామంటే చాలా స్మూత్గా వస్తుంది. ఒకేసారి మనం ఎక్కువసేపు ఉంచకూడదు ఆ చపాతీని, ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలు, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చపాతీని ఈ విధంగా హాట్ బాక్స్లో వేసేసుకోవాలి. ఈ మూతని ఫుల్గా పెట్టకుండా ఇలా కొద్దిగా ఓపెన్గా పెట్టాలి. మనం ఇలా పెట్టేసామంటే వాటర్ అనేది వస్తుంది. అప్పుడు చపాతీలు కింద మెత్తగా పీస్ పీసుగా అయిపోతాయి. మళ్ళీ కొద్దిగా చల్లారిన తర్వాత క్లోజ్ చేసేసుకోవాలి. అంతే అండి, మనం 4 రకాలు చేసుకున్నాం కదా, అన్ని చపాతీల్ని అదే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఇదే విధంగా మిగిలినవి కూడా చేసేయాలి. ఇది కూడా అయిపోయింది. ఎప్పుడైనా కూడా కానీ మనం లో ఫ్లేమ్లో చపాతీలు చేయకూడదు, హై ఫ్లేమ్లోనే చేయాలి. మళ్ళీ మనం ఫ్లేమ్ తగ్గించుకోవాలి.
అంతే అండి, ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. అంతే అండి, చూసారు కదా మనం చపాతీలని ఈజీగా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మనం ఏం వేయలేదు, అయినా కూడా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. వర్కింగ్ ఉమెన్స్ కూడా ఈ విధంగా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 4 రోజులు కూడా కావాలంటే తినే ముందు కొంచెం వేడి చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి అండి. చూద్దాము మన చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, మీరే చూడండి. ఇలా అంటే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. కాబట్టి మనం ఏం వేయకుండా కూడా ఈ విధంగా మనం ఈజీ మెథడ్లో చపాతీల్ని సాఫ్ట్గా చేసి పెట్టుకోవచ్చండి. కాబట్టి చాలా సింపుల్ కదా అండి సాఫ్ట్ చపాతీలు. నన్ను అడుగుతున్నారండి సబ్స్క్రైబర్స్, సో ఈ విధంగా నేను చేస్తానండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత పొరలు పొరలుగా ఎంత బాగున్నాయో. మీకు నచ్చిన కర్రీతో తినండి, సూపర్గా ఉంటాయి. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా తినచ్చండి ఈ చపాతీలు, అంత హెల్దీ. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.